మియాపూర్లోని ప్రభుత్వ భూమిలో అక్రమంగా గుడిసెలు వేసి కబ్జాలకు పాల్పడుతున్న వారిని ఎట్టి పరిస్థితుల్లోని ఉపేక్షించేది లేదన్న హెచ్ఎండిఏ అధికారి వీరారెడ్డి. గత కొద్ది రోజులుగా మియాపూర్ సర్వే నెంబర్ 100, 101లో కొందరు మాఫియాలు కలిసి సామాన్య జనాలను కలుపుతున్న కొంతమంది దుండగులు. హెచ్ఎండిఏ పరిధిలో సుమారుగా 504 ఎకరాల స్థలం ఉందని, అందులో ఎటువంటి నిర్మాణాలు చేపట్టడానికి అనుమతి లేదన్న హెచ్ఎండిఏ ఎస్టేట్ ఆఫీసర్ వీరారెడ్డి. కొందరి ప్రలోభాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా సామాన్య జనాలు వచ్చి గుడిసెలు వేస్తే వెంటనే కేసులు నమోదు చేస్తామని, పీడీ యాక్ట్ పెడతామన్న పోలీసులు. ఈ ప్రభుత్వ భూమి సుప్రీంకోర్టు పరిధిలో ఉందని, ఎటువంటి నిర్మాణం చేయడానికి వీల్లేదని అన్నటువంటి హెచ్ఎండిఏ అధికారులు. ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే వారిపై కేసులు నమోదు చేసి పీడీ యాక్ట్ పెట్టామన్న పోలీసులు. గతంలో ఇది ప్రభుత్వ భూమి అని తెలియక 16 మంది వ్యక్తులు కొన్నారు. ఈ భూమి ప్రభుత్వానిదని కోర్టు నిర్ధారించి హెచ్ఎండిఏకు అప్పగించిందన్నారు. దీంతో ఈ భూమి కొన్నవారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కొంతమంది సామాన్య ప్రజలను రెచ్చగొట్టే ప్రభుత్వ భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారన్న అధికారులు.
విజువల్ పంపిస్తే ఎస్టేట్.
ఎటువంటి కార్యక్రమాలు ఏమన్నా కన్స్ట్రక్షన్స్ కానీ ఏదైనా డెవలప్మెంట్ కానీ చేయడానికి వీల్లేదు, చేస్తే మరి కంటెంప్ట్ అయిద్దని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా దీంట్లో గమనించుకోవాలి. ఇందులో ఎటువంటి యాక్టివిటీ చేసినా కానీ మీరు తర్వాత ఇందులో ఉన్నటువంటి కొంతమంది చదువుకునే పిల్లలు కూడా వచ్చారు, వారి యొక్క భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. అందరూ మరి వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మీ అందరికి కూడా గమనిక, మీకు అందరికీ, ఎందుకంటే ఇందులో స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, బయట నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉండొచ్చు. దయచేసి మీరు గమనించాలి. ఈ యొక్క మియాపూర్ గ్రామంలో సర్వే నెంబర్ 100, 101, ఈ సర్వే నెంబర్ల మీద గత 30-40 సంవత్సరాల నుంచి వివాదం నడుస్తుంది. మరి ఈ వివాదం గత 30 సంవత్సరాల నుంచి సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. ఒక 16 సంస్థలు, అదేవిధంగా మరి గతంలో ఉన్నటువంటి పైగా జాగీర్దారులు, మూడో పార్టీ గవర్నమెంట్, ఈ ముగ్గురు మధ్యలో కేసు నడుస్తూ ఉంది. దాదాపుగా 30 సంవత్సరాలు అయింది. సుప్రీంకోర్టు క్లియర్ గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క భూమిలో స్టేటస్ కో మెయింటైన్ చేయాలి, ఎటువంటి కన్స్ట్రక్షన్స్ కానీ ఎటువంటి ఆక్రమణలు కానీ చేయటానికి వీల్లేదు అని చెప్పి 2003లో ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. 2003 అంటే దాదాపుగా 21 సంవత్సరాలు అయింది. ఇంకా వివాదం తేలలేదు. దయచేసి మీరందరూ కూడా గమనించండి. మరి ఇటువంటి వివాదం ఉన్నటువంటి భూమిలో సుప్రీంకోర్టు ఆదేశాలకు వ్యతిరేకంగా మేము అధికారులను కూడా ఇందులో ప్రవేశించడానికి వీల్లేదు. మరి మీరు ఏ విధంగా మీకు ఇళ్ల స్థలాలు వస్తాయని చెప్పి కొంతమంది అమాయకంగా మిమ్మల్ని, మీరు అమాయకులు, మిమ్మల్ని మోసం చేసి వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి ఉండొచ్చు. దయచేసి మీరు వాస్తవాన్ని గమనించాలి. ఈ యొక్క భూమి మీద వివాదం అనేది సుప్రీంకోర్టులో నడుస్తుంది. గత 21 సంవత్సరాల నుంచి దీంట్లో స్టేటస్ కో ఆర్డర్స్ ఉన్నాయి. ప్రయత్నం చేస్తున్నా, మీరు గుడిసెలేయడానికి ప్రయత్నం చేసినా, ఏదో మా ప్రాంతం ఇదని చెప్పి మీరు పెట్టుకోవడానికి ప్రయత్నం చేసినా కానీ అది వృధా ప్రయాస అయింది. తర్వాత మీరు ఈ యొక్క పోలీస్ కేసులతోటి, క్రిమినల్ కేసులతోటి ఇబ్బంది పడతారు, కోర్టు కంటెంప్ట్ అవుతుంది. ఇందులో ఇరుక్కున్నటువంటి వాళ్ళు పిల్లలు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు ఫర్దర్గా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగానికి కానీ వాటిలో ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి మా యొక్క విజ్ఞప్తి, ఎందుకంటే ఇది హెచ్ఎండిఏకి రక్షించడం కోసం ఇచ్చారు, మేమే దీంట్లో ఎటువంటి ఏం చేయలేకపోతున్నాం. మీరు అర్థం చేసుకోండి, దీంట్లో ఎటువంటి ఇళ్ల స్థలాలు కానీ ఇండ్లు కట్టడానికి కానీ పర్మిషన్లు ఉండవు. గత 21 సంవత్సరాలు సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో వివాదం తేలిన తర్వాత అది ప్రైవేట్ భూమా ప్రభుత్వ భూమా అని తేలుతుంది. కానీ అప్పటి వరకు ఎవరు కూడా ఏం చేయలేరు. దయచేసి మీరు మీ యొక్క కుటుంబాలను వదిలేసి, మరి ఆ పిల్లల్ని వదిలేసి, ఇంటి దగ్గర గొడ్డు గోదను వదిలేసి, పొలాలు వదిలేసి కొంతమంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు రాష్ట్రంలో. ప్రభుత్వ నిబంధనలు మీకు తెలుసు. ఒకవేళ ఇళ్ల స్థలాలు ఎక్కడిస్తారు అంటే మీ యొక్క ప్రాంతంలో గవర్నమెంట్ స్థలం ఉండి మీరు అర్హులైతే ఆ యొక్క లోకల్లో ఉన్నటువంటి తహసీల్దార్ గారు, జిల్లా కలెక్టర్ గారు వారి అనుమతితోటి అక్కడ ఇళ్ల స్థలాలు ఇస్తారు. మీరు ఎక్కడో ఈవెన్ కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా వచ్చి ఇక్కడ ఏదో ఇళ్ల స్థలాలు ఇస్తున్నారంటే వచ్చి ఈ యొక్క గుడిసెలేసే కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి అధికార యంత్రాంగం తరఫున మీకు అందరికి కూడా విజ్ఞప్తి, మీరు ఇటువంటి కార్యక్రమాన్ని మరి బంద్ చేసుకొని అధికారులకు సహకరించండి. ఎటువంటి ఇబ్బంది మీరు పడొద్దు, మమ్మల్ని ఇబ్బందులు పడనీయొద్దు అని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలకు విరుద్ధంగా మీరు ఆక్రమించుకుంటే అది కంటెంప్ట్ అవుతుంది. తర్వాత మరి బెయిల్ కూడా రాదు కాబట్టి ఇబ్బంది పడతారని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నా. Thank you.